మేనిఫెస్టో ఆల్రెడీ ఆమె అమలు చేయడం జరిగింది చేసిన మంచి గురించి చెప్పుకుంటూ వెళ్తూ సిద్ధమనే కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది మీరు చెప్పినట్టునే సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా కులాల ప్రాతిపదికన ఎక్కడైతే వెనకబాటుతనం ఎక్కువ ఉందో అక్కడ ఆ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళకి అధికారం ఇవ్వాలనే ఉద్దేశంతో అభ్యర్థులను కూడా ఎంపిక చేయడం జరిగింది కానీ మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాం కానీ తెలుగుదేశం వాళ్ళు కావచ్చు పవన్ కళ్యాణ్ కావచ్చు బీజేపీ వాళ్ళు కావచ్చు అదేదో సినిమాలో చెప్పినట్టు ఇది నీకు ఇది నాకు ఇది నీకు అని పంచుకునే కార్యక్రమంలోనే ఉన్నారు తప్ప వాళ్ళకి ఇంకొక క్లారిటీ లేదు నాకు తెలిసిన అంచనా ప్రకారం వాళ్ళు పూర్తి స్థాయిలో సిద్ధమయ్యే టైంకి ఎలక్షన్ అయిపోతుంది జగన్ అన్న సింహంలాగా సింగిల్ గా మేనిఫెస్టో పూర్తి చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి ఈ రోజు అన్ని రకాల సంక్షేమం అభివృద్ధి అలాగే రాజకీయంగా సముచిత స్థానాన్ని ఇవ్వటమే కాకుండా ఈ రోజు వన్ సెవెంటీ ఫైవ్కి కి లిస్ట్ కూడా రెడీ చేసుకున్నారు కానీ ఆ పక్క ఆడేదానికి ఇంకా ఆటగాళ్లు సిద్ధంగా లేరు కాబట్టి ఇక్కడ వార్ వన్ సైడ్ అది ట్వంటీ ట్వంటీ ఫోర్ జగన్ అన్న వన్స్ మోర్ అంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని తెలుసుకోవాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్